రాష్ట్ర ప్రభుత్వం వర్షాకాల సమావేశాలను రెండు మూడు రోజులనే పెట్టి చేతులు దులుపుకోవాలనుకుంటోందని బీజేపీ శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో వర్షాకాలం సమావేశాలు మూడు నాలుగు వారాల పాటు జరిగేవని గుర్తు చేశారు. అసెంబ్లీ ఆవరణలోని B.J.Pఎల్పీ కార్యాలయంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు సమావేశమయ్యారు. ఉదయం జరిగిన సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుడు ఆదేశించిన అంశాలతో పాటు సభలో సమన్వయంతో కలిసికట్టుగా ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలని నిర్ణయించినట్లు చెప్పారు. ప్రజా సమస్యలపై సభలో ప్రభుత్వాన్ని ఎండగడతామని హెచ్చరించారు.
ఈ రాష్ట్రంలో ప్రజలు ఎన్నో ఇక్కట్లు పడతా ఉన్నారు. ఇచ్చిన హామీ నెరవేరుస్తలేరు, కొత్త పెన్షన్లు ఇవ్వడం లేదు, ఆరు గ్యారంటీల అంశం లోపల పూర్తిగా విస్మరిస్తా ఉన్నారు. ప్రజల్లో ఎన్నో సమస్యలు ఈరోజు మరి అసెంబ్లీ వైపు చూసి మా సమస్యలు ఇక్కడ చర్చకు వస్తాయన్నో ఆలోచనతో ప్రజలు మన వైపు చూస్తూ ఉంటే ఏ ఒక్క చర్చ కూడా చర్చించకుండా సమస్యల మీద పూర్తిగా చర్చల్ని తప్పుదో పట్టించే విధంగా అవకాశం ఇవ్వకుండా మూడు నాలుగు రోజుల్లో అసెంబ్లీని కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమం చేయడం ఇది ప్రజల్ని మభ్యపెట్టడం, మోసం చేయడంగా మేము భావిస్తూ ఉన్నాం.